మూగజీవాల పట్ల కరుణాభావంతో కరకుదురు గ్రామస్తులు మరోసారి మానవత్వాన్ని చాటుకున్నారు. అన్నపూర్ణ సేవా సంస్థ ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహకారంతో 5 ట్రాక్టర్ల గడ్డిని కాకినాడలో ఉన్న మూగజీవాల సంరక్షణ కేంద్రానికి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆహారం కొరతతో ఇబ్బందులు పడుతున్న పశువులకు ఈ గడ్డి ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. మూగజీవులకు సేవ చేయడం సాక్షాత్తు దేవుడికి సేవ చేయడమే అనే నమ్మకంతో గ్రామస్తులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేశారని అన్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు భవిష్యత్తులోనూ కొనసాగించాలని, మరింత మంది ప్రజలు భాగస్వాములు కావాలని గ్రామ పెద్దలు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అడప ఉమామహేశ్వరరావు, అడబాల దత్తుడు, బత్తుల పెద్ద, బత్తుల చిన్న, మందాల గంగరాజు, ఏడుకొండలు వీరబాబు, తోటకూర చిన్ని తదితరులు పాల్గొన్నారు.
నా పేరు రఘు అండి, కాకినాడ. మన కాకినాడలో ఉన్న ఎస్పీసీలో ఉన్న గోవుల కోసం, మూగజీవాల కోసం కరకుదురులో ఉన్న అన్నపూర్ణ సేవా ట్రస్ట్ వాళ్ళు ఒక 5 ట్రాక్టర్ల గడ్డి ఇవ్వడం జరిగింది. వారికి చాలా కృతజ్ఞతలు. గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా కృతజ్ఞతలు. ఇలాగ సేవ చేయడం అన్నది మరింత సేవ చేసి మరింత సేవ చేయవలసిందిగా, మూగజీవాల కోసం కష్టపడి సేవ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇది చాలా మంచి విషయం. మూగజీవాలకి సేవ చేయడం అంటే సాక్షాత్తు దేవుడికి సేవ చేసినట్టే లెక్క. వీరికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి.